కాళీ మాత. తెలంగాణ రాష్ట్ర
కొద్దిగా అమ్మవారు అన్న అడ్డం ఉండకండి అన్న, ప్లీజ్. అమ్మవారు మీరు ఇక్కడ ముందు ఉండకండి, అడ్డం ఉండకండి. కొంచెం అన్నీ మీరు కూడా దర్శనం చేసుకోండి. ఫస్ట్ లైన్, సెకండ్ వే రెండు క్లియర్ కావాలి. ఇబ్బంది ఏం లేదు. లైన్ లో ఖాళీ ఉంది, సెకండ్ లైన్ పంపించండి, సెకండ్ లైన్ పంపించండి. కొద్దిగా ఇబ్బంది పెట్టకండి, ఆగండి. ఇక్కడ పోయకూడదమ్మా అమ్మా, ప్లీజ్. థర్డ్ ఫోర్త్ లైన్ లో ఇక్కడ ఎవరు లేరమ్మా, థర్డ్ ఫోర్త్ లైన్ పంపించండి కొద్దిగా అన్నా ప్లీజ్. బోనాల లైన్ సెక్షన్ మొత్తం క్లియర్ కావాలన్నా. కమాన్ బయట వరకు ఉందన్న లైన్ బోనాలని ప్లీజ్ కొద్దిగా తొందరగా క్లియర్ చేయండి. బోనాలు బోనాలు జాగ్రత్త కొద్దిగా. బోనాల లైన్ కొద్దిగా తొందరగా క్లియర్ చేయండి.
అన్నా మెల్లగా మెల్లగా ఎందుకు తోసుకుంటాను అన్నా? సింగిల్ సింగిల్ లైన్ వెళ్ళండి, ఇబ్బంది పడకండి భయ్యా. సింగిల్ సింగిల్ లైన్ వెళ్ళండి అన్నా, సింగిల్ సింగిల్ వెళ్ళండి, సింగిల్ సింగిల్ వెళ్ళండి భయ్యా.
చేది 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 మధ్యలో ఆగు.
ఎక్కడైనా అమ్మవారికి అర్థం చేసుకున్నా కొద్దిగా.
రాఘవేంద్ర బండారి.
అమ్మ కొద్దిగా బొట్టి అమ్మవారికి కొద్దిగా కొద్దిగా బండారి ఇవ్వండి అక్కడ. కొద్దిగా అందరూ జరగండి భయ్యా. పాప చాలా రెండు అయిపోయింది, కొద్దిగా మస్తు జరిపేయండి సార్. ఫస్ట్ ఆ పాపకి ఇవ్వండి. Second line sir, second line please, second line please భయ్యా, సెకండ్ లైన్ మూవ్మెంట్ చేయండి.
తీసుకో తీసుకో తీసుకో.
సెకండ్ లైన్ పంపించండి అన్న, సెకండ్ లైన్ అన్న. ముగ్గురు కదా నడవండి ప్లీజ్, కొద్దిగా అర్థం చేసుకోండి అన్న. సెకండ్ లైన్ పంపించండి అన్న కొద్దిగా ప్లీజ్.
తర్వాత తీసుకుంది. ఒకరిని చూసి అన్ని ఫోన్లు గుంజుకుంటారు తల్లి.
అన్న కొద్దిగా లైన్ ఆపేసేయండి అన్న ఇక్కడ ఫస్ట్ లైన్. ఆ వేణుపోయి ఫస్ట్ వెళ్ళి లైన్ ఆపు భయ్యా, లైన్ ఆపు వెళ్ళి ఫస్ట్. అమ్మ కొద్దిగా పక్కకు జరగాలి, కొద్దిగా అమ్మవారికి కొద్దిగా వెనక వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉంటది. కొద్దిగా అక్కడ ఇక్కడ నిలబడండి ప్లీజ్ అన్న. కొద్దిగా సెకండ్ లైన్ దర్శనం చేసుకుంటూ వెళ్ళండి అన్న ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. కొద్దిగా ఫాస్ట్ వెళ్ళాలన్నా. ఇక్కడ వాటర్ బాటిల్స్ అవైలబుల్ ఏమన్నా కొద్దిగా వాటర్ డిపార్ట్మెంట్ ఎక్కడ ఉన్నారు, కొద్దిగా వాటర్ బాటిల్స్ ఇక్కడ పంపించాలి అందరికి.
బండారి బండారి.
ఓకే ఓకే అన్న, thank you అన్న, thank you very so much అన్న. వాటర్ బాటిల్స్ వస్తున్నాయి అక్కడ, ఒక 5 minutes తీసుకో అన్న. సెకండ్ లైన్ కొద్దిగా ఫాస్ట్ మూవ్మెంట్ కావాలన్నా, ఫస్ట్ కూడా ఎవరు కూడా లేరు, మొక్కుకుంటూ వెళ్ళండి. బోనాల లైన్ కొద్దిగా క్లియర్ కావాలన్నా చాలా ఇబ్బంది అవుతుంది. రోడ్ పై దాకా వెళ్ళిరంటే కొద్దిగా బోనాల లైన్ క్లియర్ చేయండి.
నా పిల్లగాడు ఇంతవరకు మీకు ఆపదాపలు లేవు కదా. నా పిల్లగాడు మీకు శ్రీరామ రక్ష
మన జోగిని బోనం రాకేష్ అన్న గారికి స్వాగతం సుస్వాగతం.
శరణమునైనా సెలవుళ్ళు తండ్రి నీ పాద పాద
కొద్దిగా బోనాల లైన్ అంతా క్లియర్ చేయండి ప్లీజ్.
అవన్నీ శ్రీవాల రజని అడవికి నాలుగు గోపురం పనికిరాని ముచ్చట్ల
నా సెకండ్ లైన్ వెళ్ళాలన్నా, సెకండ్ లైన్ ఎందుకు ఆపిరన్నా అర్థం కావట్లేదు. వెళ్ళండి, ఫాస్ట్ ఫాస్ట్ పంపించేయండి మీరు. సెకండ్ లైన్ వెళ్ళిపోయండి, ఫాస్ట్ పంపించేయండి ఫస్ట్. అన్న వెళ్ళిపోండి, సెకండ్ లైన్ పంపించేయండి. ఎవరు లేరు ముంగడ, నిమ్మలంగా మంచిగా మొక్కుంటూ వెళ్ళొచ్చు. సెకండ్ లైన్ ఫాస్ట్ గా వెళ్ళాలి ప్లీజ్. మొక్కుకుంటూ తొందరగా వెళ్ళొచ్చు. సెకండ్ లైన్ ముంగడ కూడా ఎవరు లేరు, మీకు ఇబ్బంది లేదు. అన్న థర్డ్ లైన్ మొత్తం ఆగిపోయింది ఇక్కడ. అన్న థర్డ్ లైన్ లో పంపించండి, లైన్ థర్డ్ లైన్ కి పంపించండి, ఎవరు లేరు ఇక్కడ. వస్తుంది వస్తుంది అమ్మా, కొద్దిగా వస్తుంది. సెకండ్ లైన్ ఎవరు లేరు, నిమ్మలంగా మొక్కుకుంటూ వెళ్ళండి అమ్మా, ఇబ్బంది లేదు. అన్న ఎగ్జిట్ దగ్గర ప్లీజ్ కొద్దిగా ఇబ్బంది అవుతుంది. అన్న సాయన ఎగ్జిట్ దగ్గర కొద్దిగా క్లియర్ చేయండి.
అయిపోయింది అయిపోయింది.
అన్న నడవండి నడవండి ప్లీజ్, కొద్దిగా అర్థం చేసుకోండి. రాకేష్ బోనం గారు, రాకేష్ బోనం గారు
వస్తున్నారు వస్తున్నారు రాకేష్ గారు. మైక్ ఆడ ఆడ.
అన్న ప్రవీణ్ అన్న రాకేష్ బోనం గారు వస్తున్నారు.
ఒక నిమిషం డ్రెస్.
అన్న ఫోన్ బంద్ చేయండి అన్న, ఫోన్ కళ్ళలేసేయండి అమ్మా. ఫోన్ చెప్తే వినాలి, కొద్దిగా అర్థం చేసుకోవాలండి. దర్శనం అమ్మవారి దగ్గరికి వచ్చినప్పుడు దర్శనం చేసుకోవాలి, ఫోన్ లేదు కన్నా బయట కొట్టాలండి, కొబ్బరికాయలు బయట కొట్టాలి. అన్న పోతరాలందరికీ మనసులో ఉన్న కోరికలు మొక్కుంటూ తొందరగా ముందుకు నడవాలమ్మా. అన్న కొద్దిగా బోనాల లైన్ చాలా చక్క అయిపోయింది అన్న, కొద్దిగా క్లియర్ చేయండి కొద్దిగా ప్లీజ్. మన రాకేష్ బోనం గారు ఇక్కడ అమ్మవారి దగ్గరికి వస్తే కొద్దిగా ఇక్కడ క్లియర్ అవుతుందమ్మా, కొద్దిగా అర్థం చేసుకోండి. బోనాల లైన్ చాలా పెద్ద ఎత్తున అయిపోయింది. రాకేష్ బోనం గారికి స్వాగతం, ఘన స్వాగతం అండి. కొద్దిగా కొద్దిగా లైన్ క్లియర్ చేయండి ప్లీజ్. అమ్మవారు ప్లీజ్.
మహాకాళి మాతాకి జై.
జై. జై. జై.
తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే. శివగణాదులందరికీ శరణార్థి. తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా పేరు పేరున అందరికీ కూడా బోనాల పండుగ శుభాకాంక్షలు. ఆ తల్లి జగన్మాత లోకమాత పరమేశ్వరి.